Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 10వ వచనంలోని మొదటి భాగము, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను. అపోస్తులైన పౌలు అంటారు, ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అని. తాను అంటే పౌలు సమస్తమును నష్టపరుచుకున్నాడు, వాటిని పెంటతో సమానంగా ఎంచుకొని విసర్జించాడు. అందుకే పౌలు దేవునిని ఎరిగియున్నాడు, నిజముగా ఎరిగియున్నాడు. ఎదుగుదల అంటే దృఢముగా తెలుసుకొనుట, స్థిరముగా తెలుసుకొను వారమై దానియందు గట్టిగా నిలకడతో నిశ్చల బుద్ధితో, అంటే చలించే స్వభావము లేకుండా కలిగియుండుట అని భావం. ఈ విధముగా ప్రభువైన క్రీస్తునందు ఎంతమంది అయితే ఉంటారో వారి ఎడల దేవుని కృప ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. దేవునిని ఎరుగుట అంటే ఆయన పరిశుద్ధతను, ఆయన నీతిని, ఆయన సార్వభౌమత్వమును, ఆయన గుణగణాలను, ఆయన జీవమును, ఆయన సత్యమును, ఆయన రాజ్యమును, దేవుని ప్రేమను, దేవుని త్యాగమును, వీటన్నిటినీ తెలుసుకొని దృఢముగా, స్థిరముగాను, నిలకడగాను, నిశ్చల బుద్ధితో, అంటే చలించనటువంటి చలనం లేని విధముగా గట్టిగా ఉండటమే. అప్పుడు ఆయనను మనము ఎరిగిన వారమై ఉంటాము. ఇట్టివారు దేవునిని ఈ లోక సంబంధమైన వాటి కొరకై వెంబడింపక క్రీస్తు శరీరమందు నివసించు దైవత్వము యొక్క సర్వపరిపూర్ణత శరీరమును ధరించి దాల్చి ఆ శరీరము శిక్ష ద్వారా మరణం నుండి విడిపింపబడి ఉన్నామని పరలోకము కొరకు జీవిస్తూ ఆయన రాకడ కొరకు కనిపెట్టుకొని ఉంటాము. ఈ విధమైన జీవన శైలి కాని పక్షములో ఆయనను ఎరిగిన వారమే. అప్పుడు మనం ఆయన కృపను గూర్చి ఎన్ని పాటలు పాడినా, ఎంత ప్రయాస పడినను వ్యర్థమే. ఆయన కృప మన యందు నిలిచి ఉండాలి అంటే మనము పౌలు వలె ఆయనను ఎరిగిన వారమై ఉండాలి.
నీ వ్యక్తిగత అవసరాలు తీర్చబడుట కొరకే నీ విశ్వాసము పరిమితమయ్యుంటే నిజముగా ఆయనను ఎరిగినట్ల ఆయనను ఎరుగుటలో నీవు ఎదుగుచున్న కొలది నీ ప్రార్థనలో మార్పు వచ్చిద్ది, నీ చూపులు మారతాయి, నీ తలంపులు, కోరికలు, ఆశలు ఈ విధముగా నీవు ఆయనను ఎరుగుటలో అభివృద్ధి చెందుతూ ఉన్న కొలది నీ జీవితంలో పెనుమార్పులు ఈ లోకం చూసిద్ది. ఇదే నీవు ఆయనను ఎరుగుటకు, సమస్తమును నష్టపరుచుకొనుటకు, పెంటతో సమానంగా ఎంచుకొనుటకు సాదృశ్యము. అప్పుడు నీతో దేవుని స్వరము ఇలా మాట్లాడును, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని. అప్పుడు క్రీస్తు శక్తి నీ మీద నిలిచియుండుట వలన విశేషమైన నీ సమస్త బలహీనతల యందు బహుగా సంతోషిస్తూ అతిశయంగా ఉంటావు. కాబట్టి ఈ విధముగా క్రీస్తు నందలి విశ్వాసము ఈ లోక సంబంధమైనది కాదు అని తెలుసుకొనుచున్నాము. ఎప్పుడైతే ఈ విధముగా వర్ధిల్లుచూ ఆయన నీతిని రాజ్యమును వెతుకుతూ జీవిస్తామో మన అవసరముల అన్నిటినీ దేవుడు జ్ఞాపకము చేసుకొనును. యేసు క్రీస్తు ప్రభువు వస్త్రపు చెంగు మాత్రము ముట్టగా 12 సంవత్సరాల నుండి తనను దుఃఖ పెడుతున్న యొక్క వ్యాధి క్షణములో తన దేహమును విడువగా తన దేహములో క్షణములో కలిగిన స్వస్థతను గ్రహించిన ఆ స్త్రీ ఆయనే స్వస్థపరుచు యెహోవా రఫా అని గ్రహించి ప్రభువు పాదముల ఎదుట సాగిలపడి ఆయనకు మ్రొక్కింది. యేసులో ఉన్న దైవత్వము యొక్క మహిమ 12 సంవత్సరాల వ్యాధి నుండి కాపాడిందని గ్రహించిన ఆ స్త్రీ యేసుక్రీస్తు దైవత్వమును ఎరిగినదై ఆరాధీకురాలయ్యింది. యేసుక్రీస్తు దైవత్వమును మన జీవితంలో జరుగు అద్భుతముల ద్వారా గ్రహించిన వారమైతే ఆయనకు సాక్షిగా దృఢమైనటువంటి స్థిరత్వము గల విశ్వాసముతో నిలకడగా నిలబడగలము. నీవు మేలులు పొందుతూ ప్రభువుకి సాక్షిగా ఉండక ప్రభువు నందు నిలిచియుండటము లేదు అంటే నీవు ఆయనను నీ స్వార్థ ప్రయోజనాలకే ఎరిగిన విశ్వాసం కలిగి ఉన్నావు. దేవుని కృప నీ యందు నిలిచియుండునట్లు ఆయన కృపని నీ యందు స్థిరపరచుకోవటానికే ఈ విధముగా ఆత్మీయ ఆహారాన్ని దేవుడు అనుగ్రహిస్తుండగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. రేపటి ఆత్మీయ ఆహారములో ప్రభువును ఎరిగిన ఆయన కృపనందు నిలిచియున్న మరికొందరి పరిశుద్ధుల విశ్వాసమును గురించి నేర్చుకుందాం. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి మీకు వందనాలు. మీ కృపను మేము ఎరిగిన వారమై మీ ఎడల దేవ ఆరాధిస్తూ మహిమపరిచేటటువంటి బిడ్డలుగా మమ్మల్ని నడిపించండి. మీకు అయిష్టమైనది మా జీవితంలో చోటు చేసుకునకుండా మీ అధికారం కింద, ఏలుబడి కింద మమ్మల్ని నడిపించమని సర్వకృపానిధి అనుకున్న ప్రభువా, మీ హస్తాలకి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.